Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
నటసింహం నందమూరి balakrishna నటించిన ప్రతిష్టాత్మక వందవ చిత్రం goutami putra satakarni ఈ ఇయర్ సంక్రాంతికి భారీ ఎత్తున రిలీజ్ అయి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని అరవై కోట్లకు పైగా షేర్ ని వసూలు చేసినట్లు నిర్మాతలు ప్రకటించారు. కాగా ఈ సినిమా తర్వాత బాలయ్య మార్కెట్ మరింతగా పెరిగి ఇప్పుడు చేయబోతున్న నూట ఒకటవ సినిమాకు అద్భుతమైన బిజినెస్ ఆఫర్స్ వస్తున్నాయట. కాగా వందవ సినిమా అద్భుతమైన విజయం సాధించడంతో బాలయ్య తన రెమ్యునేషన్ ని అమాంతం పెంచేసి ప్రస్తుతం కొత్త సినిమాలు అంగీకరించడానికి పది కోట్లకు పైగా రెమ్యునేషన్ ని డిమాండ్ చేస్తున్నట్లు ఇండస్ట్రీలో చెబుతున్నారు. సీనియర్ హీరోలలో ఇప్పటికీ చెక్కు చెదరని ఫాలోయింగ్ సొంతం చేసుకున్న balakrishnaకు పది కోట్ల రెమ్యునేషన్ పెద్ద కష్టం కాదని నిర్మాతలు కూడా ఎలాంటి సంకోచం లేకుండానే ఒప్పుకుంటున్నట్లు సమాచారం. ప్రస్తుతం బాలయ్య puri jagannath దర్శకత్వంలో తెరకెక్కుతున్న నూట ఒకటవ సినిమా ఈ ఇయర్ దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.